జిల్లా బీజేపీలో క్రమశిక్షణ గాడి తప్పుతోంది. రెండు వర్గాలుగా విడిపోయి ఎవరికి వారు సొంత ఎజెండాతో ముందుకు వెళుతుండడంతో కార్యకర్తలు అయోమయానికి గురవుతున్నారు. లోలోపల తీవ్రమైన విభేదాలు పొడచూపుతున్నప్పటికీ బయటికి మాత్రం మేకపోతు గాంభీర్యం ప్రకటిస్తున్నారు. సీనియర్ బీజేపీ నేత శాంతికుమార్, ఎంపీ డీకే అరుణ వర్గాల మధ్య విభేదాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఎంపీ టికెట్ కోసం ఆశపడ్డ శాంతికుమార్ తన అసంతృప్తిని వెళ్లగక్కడంతో పాటు ఎంపీ అరుణ అధికారిక కార్యక్రమంలో పాల్గొనకుండా దూరంగానే ఉంటున్నారు. డీకే అరుణ వర్గం కూడా శాంతికుమార్ చేపట్టే కార్యక్రమాలకు దూరంగా ఉంటూ కార్యకర్తలను కూడా రాకుండా అడ్డుకుంటున్నారు. ముందుగానే సమాచారం అందించి శాంతికుమార్ చేపట్టే కార్యక్రమాలకు వెళ్లొద్దని వాట్సాప్ సందేశాలు కూడా పంపించినట్లు అంతర్గతంగా చర్చ జరుగుతోంది. శాంతికుమార్కు రాష్ట్ర బీజేపీ అధిష్టాన వర్గం ఉపాధ్యక్ష పదవి ఇవ్వడంతో మరోసారి విభేదాలు బట్టబయలు అయ్యాయి. శాంతికుమార్ ఉపాధ్యక్ష పదవి చేపట్టిన అనంతరం జిల్లా కేంద్రంలో కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డీకే అరుణ వర్గానికి చెందిన ఏ ఒక్కరూ కూడా హాజరు కాలేదు. రాష్ట్రంలో రాబోయేది బీజేపీ ప్రభుత్వమేనని గొప్పలు చెప్పుకుంటున్న నేతలు అంతర్గత కుమ్ములాటలు వదిలేసి ఐక్యంగా పార్టీని పటిష్టపరిచేందుకు కృషి చేయాలని కార్యకర్తలు కోరుకుంటున్నారు.
ఇదే విషయానికి సంబంధించి బీజేపీ మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న శ్రీనివాస్ రెడ్డి గారు.
నమస్తే నమస్తే అన్న.
మీరు గతంలో పదిహేను నెలల వరకు కూడా మీరు జిల్లా బీజేపీ అధ్యక్షునిగా కొనసాగారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా కూడా మళ్ళీ రెండు నెలలు అవుతుంది మీరు బీజేపీ అధ్యక్షునిగా చార్జ్ తీసుకొని. ఎట్లా బీజేపీ పార్టీని బలోపేతం దిశగా జిల్లాలో ఎలా తీసుకుపోతున్నారు ముందుకు?
పాలమూరు జిల్లాలో మూడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. మొత్తంగా ఇరవై మూడు మండలాలకు సంబంధించినటువంటి ఏరియా ఇది. గతంలో అయిన పార్లమెంట్ ఎలక్షన్స్ కంటే ముందుగా జిల్లా అధ్యక్షునిగా నన్ను సెలక్షన్ చేయడం జరిగింది. అధ్యక్షుడైనప్పటి నుంచి కూడా అందరితో సమన్వయపరుస్తూ పార్లమెంటు ఎలక్షన్లో ఏ విధంగా గెలవాలి, ప్రతి మండలంలో కూడా మనం ఏ విధంగా సమన్వయంతో పనిచేసి ఓట్ల శాతం పెంచుకోవాలనే దాంతో అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మన యొక్క పార్లమెంట్ అభ్యర్థి గెలుపులో ప్రతి కార్యకర్త కూడా కీలక పాత్ర వహించడం, దాంట్లో అందరూ కూడా నాకు సహకరించి భారతీయ జనతా పార్టీకి జిల్లా అధ్యక్షునిగా నాకు ఒక పేరు తీసుకొచ్చే ప్రయత్నం కూడా జరిగింది. ప్రతి మండలంలో కూడా లోకల్ బాడీల విషయంలో దాదాపుగా మండల క్యాడర్తో పాటు కొంతమంది ప్రజలతో కలిపి లోకల్ బాడీలో గెలవడం, దానికి ఏ విధమైనటువంటి ప్రణాళికలు రూపొందించాలని చెప్పి ఆ విధంగా చర్చించడం జరిగింది. ఆ విధంగా ప్రణాళికలు కూడా వేస్తున్నాం. గతం వచ్చే రాబోయే ఎలక్షన్లో కూడా భారతీయ జనతా పార్టీ గతం కంటే కూడా ఎక్కువ సీట్లలో గెలిచి గెలిపించే విధంగా అందరూ కూడా తీవ్రమైన కృషి చేస్తున్నాం.
కానీ మీరు సమన్వయం చేసుకుంటా అంటున్నారు, కానీ ఇక్కడ మహబూబ్నగర్ జిల్లా బీజేపీ విషయానికి వస్తే ఎక్కడ సమన్వయం కనిపించట్లేదు. ఒకటి క్రమశిక్షణ తప్పింది అనే దానికి ఉదాహరణ మొన్న రాష్ట్ర అధ్యక్షుని హోదాలో మొదటిసారిగా మహబూబ్నగర్కి వచ్చినప్పుడు రాష్ట్ర అధ్యక్షుని ముందనే గొడవ జరగడాన్ని ఎట్లా చూస్తారు?
ఉపాధ్యాయులు కొంత ఈ మాట మీరు అడిగేటటువంటి మాట అయితే వాస్తవమైన మాట. గత పార్లమెంటు ఎలక్షన్ అప్పటి నుంచి కూడా కొంత సమన్వయ లోపం జరిగింది. అది కొంతమంది కార్యకర్తల యొక్క వారి యొక్క వ్యక్తిగత అవసరాల కొరకు కొంత పార్టీని డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేయడం జరిగింది. అటువంటి వాళ్ళ విషయంలో కూడా అధిష్టానానికి చెప్పడం జరిగింది. వాళ్ళు చర్చించి ఈ యొక్క సమస్యను పరిష్కారం చూపమని చెప్పి అడగడంతో పాటు వాళ్ళు కొంత దాన్ని డిలే చేయడం కారణంగా ఎవరైతే పార్టీకి సరైన రీతిలో స్పందించి పనిచేయలేదో అటువంటి వ్యక్తులు కనపడేసరికి సామాన్య కార్యకర్తలు కొంత వ్యతిరేకించిన మాట వాస్తవమే. ఆ వ్యతిరేకించిన మాట తర్వాత కూడా మళ్ళీ రాష్ట్ర నాయకత్వంతో చర్చించడం జరిగింది. అది ఒక సమన్వయం రూపంలో ఈ ఈ రెండు మూడు రోజుల్లో అది ఒక పూర్తిగా ఆ సమస్యకు పరిష్కారం లభించేటటువంటి
కానీ అదే వేదిక పైన ఎంపీ డీకే అరుణమ్మ కూడా ఒక వ్యాఖ్య చేసింది. ఏదంటే ఎవరైతే పార్టీకి వ్యతిరేకంగా నన్ను ఓడగొట్టాలని ప్రయత్నం చేసిండ్రో వాళ్ళపైన చర్య తీసుకోవాలని చెప్పి కూడా బహిరంగంగా రాష్ట్ర అధ్యక్షుని కూడా అదే విషయం చెప్పింది. ఏంటంటే నేను ఎంపీగా నిలబడ్డప్పుడు విత్ ఇన్ the పార్టీలో పరోక్షంగా శాంతకుమార్ నన్ను ఓడగొట్టడానికి ప్రయత్నం చేసిండు, చాలామందికి ఫోన్లు చేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా లోపాయకరంగా డీకే నన్ను ఓడగొట్టడానికి ప్రయత్నం చేసిండని బహిరంగంగానే మాట్లాడింది. వాస్తవమే అదంతా కూడా.
రాష్ట్ర అధ్యక్షులు వేదికపైన ఉన్నారు కాబట్టి ఈ యొక్క గతంలో జరిగినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఆమె బహిరంగంగా ఆ యొక్క మీటింగ్లో చెప్పడం జరిగింది. దానికి కొన్ని కొన్ని కారణాలు కూడా చూపిస్తూ వారు దానిపైన ఎక్స్పోజ్ చేయడం జరిగింది. అవి నిజమా కాదని చెప్పి ఒక కమిటీని కూడా వేయడం జరుగుతుంది. వేసి ఎందుకంటే పార్లమెంట్లో గెలిచినాం కాబట్టి సరే గతంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు పరిష్కారం అయితే అందరితో ముగిసిపోతాయి అనుకున్న సందర్భంలో మొన్న ఇన్సిడెంట్ మళ్ళీ ఒకసారి ఆలోచన చేసే విధంగా అది ముందుకు రావడం జరిగింది. ఆ విధంగా ఏ సమస్య ఉన్నా దాన్ని పరిష్కరించేకునే దిశగా రాష్ట్ర నాయకత్వం ఒక కమిటీని వేయడం జరుగుతుంది. దాంట్లో ఏదైనా కొంతమంది పొరపాట్లు చేసి ఉంటే వాళ్ళకు హెచ్చరిక ద్వారా లేకుంటే క్రమశిక్షణ పరంగా ఏమైనా చర్యలు ఉంటాయని చెప్పి రాష్ట్ర నాయకత్వం దానిపైన ఆలోచన చేస్తుంది.
కానీ శ్రీనివాసరెడ్డి జిల్లా అధ్యక్షుడు అయిన తర్వాత కొంత బీసీ వర్గం అంతా దూరం అవుతున్నారు. ఏదైతే నంబిరాజు కావచ్చు, ఉపాధ్యక్షంగా ఇచ్చిన తర్వాత ఆయన రాజీనామా చేసి కార్యకర్తలు కొనసాగుతూ కూడా ఉన్న పరిస్థితి ఒకటి. తర్వాత మొత్తం కూడా ఈ శ్రీనివాసరెడ్డి వచ్చిన తర్వాతనే బీసీలంతా కూడా బీజేపీకి దూరం అవుతారు. మరోవైపు అన్ని పార్టీలు కూడా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలని ఒక నిదానంతో వెళ్తుంటే ఓన్లీ మహబూబ్నగర్ జిల్లాలో మాత్రం బీజేపీ అధ్యక్షుని వ్యవహారంతోనే బీసీలు దూరం అవుతున్నారు అనేది కూడా కార్యకర్తలు విమర్శలు.
ఇది పూర్తిగా తప్పుడు ఆలోచన. ఎందుకంటే శ్రీనివాస్ రెడ్డి గారు ప్రెసిడెంట్ అయిన తర్వాత జనరల్గా పార్టీ మేనిఫెస్టోలో forty to fifty percent B C S C S T వాళ్ళని ఉండాలని చెప్పి, మిగతా ఫిఫ్టీ పర్సెంట్లో అన్ని రకాల వ్యక్తులు ఉండాలని చెప్పి ఈ యొక్క పార్టీ కమిటీల మేనిఫెస్టోలో ఉంది. కానీ భారతీయ జనతా పార్టీ పాలమూరు జిల్లా ఇంచుమించు sixty to seventy percent B C యొక్క కార్యకర్తలే పార్టీలో అనేక రకాల బాధ్యతల్లో ఉన్నారు. మీరు ఉదాహరణకు చూస్తే జనరల్ సెక్రటరీల విషయంలో ఒక రెడ్డి కమ్యూనిటీ, ఇద్దరు బీసీ కమ్యూనిటీ ఉన్నారు. ఉపాధ్యక్షుల విషయంలో ఆల్మోస్ట్ టోటల్ ఇరవై ఒక్క మెయిన్ కమిటీలో ఒక ఆరు మంది మాత్రమే ఓసీ వర్గానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. మిగతాలంతా కూడా బీసీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు. కాబట్టి దీనిలో కొంతమంది ఏదైతే పార్టీ గతంలో నుంచి పనిచేసినటువంటి వాళ్ళు వాళ్ళు వ్యక్తిగత కారణాల వల్ల భారతీయ జనతా పార్టీ దూరం అయినప్పటికీ మనం ఆ వర్గానికి ఎప్పుడు కూడా దూరం కాలే. అటువంటి వాళ్ళనే మళ్ళీ పార్టీలో తీసుకొచ్చే విధంగా ఈ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు ఎవరు లేరు. పార్టీలో దశ సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళే ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా కమిటీలో ఉన్నారు. వాళ్ళందరితో కూడా జిల్లా ఏదైతే కమిటీ ఉందో సమన్వయంతో శ్రీనివాసరెడ్డి కానీ, మిగతా జనరల్ సెక్రటరీలు కానీ, ఉపాధ్యక్షులు కానీ, కార్యదర్శి వీళ్ళందరూ కూడా ఒక సమన్వయంతో ఏదైనా జిల్లాకు రాష్ట్రం నుంచి ఏమైనా పోస్టులు కావాలంటే కూడా ఆ విధమైనటువంటి దృష్టితోటే అరుణమ్మ గారితో మాట్లాడిన తర్వాత అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని పార్టీ కమిటీలో ఉంచే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగానే రాష్ట్ర కమిటీలో కూడా ఈ యొక్క జిల్లా విషయంలో ఎక్కడ కూడా భేదాభిప్రాయాలు లేవు.
కానీ నాలుగు రోజుల క్రితం రాష్ట్ర ఉపాధ్యక్షునిగా శాంతకుమార్ను నియమించిన తర్వాత మొదటిసారిగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి ఆఫీస్కి వచ్చిన సందర్భంలో కూడా స్వయంగా శాంతకుమారే శ్రీనివాసరెడ్డికి ఫోన్ చేసి నాకు కార్యక్రమం ఉంది రావాలని ఆహ్వానించినా కూడా నువ్వు ఎందుకు దూరంగా ఉన్నారు ఆయన కార్యక్రమాలకు?
ఇది కొద్దిగా విషయంలో ఈ విషయంలో కొంత పొరపాటు జరిగిన మాట వాస్తవం. ఎందుకంటే వారు నన్ను ఆహ్వానించింది లేదు, కాకపోతే వస్తున్నాడనే విషయం తెలుసు. కానీ దాంట్లో మేము ఒక జిల్లా కమిటీ జనరల్గా ఒక రాష్ట్ర ఉపాధ్యక్షుడు రాష్ట్ర కమిటీలో కొత్తగా అయిన వాళ్ళు ఎవరన్నా వచ్చినా కూడా ఫస్ట్ జిల్లా కమిటీలో చర్చించుకొని మనం ఆహ్వానించేటటువంటి సాంప్రదాయం మనకుంది. కాకపోతే ఇది ఒక సడన్ ప్రోగ్రామ్గా రావడం వల్ల మనం అటువంటి సమన్వయంతో వీళ్ళతో మాట్లాడలేదు. కొంతమంది అవును అప్పటికే కొంత ఇష్యూ ఉంది కాబట్టి కొంతమంది అవునని కొంతమంది కాదని, దాని తర్వాత మనమే ఒకసారి చర్చించి మనమే పోయి అన్న వాళ్ళకు సన్మానం చేయడం లేకుంటే పిలిపించన్న సన్మానం చేయడం అనేది చేయాలని చెప్పి కొద్ది అభిప్రాయాలు రావడంతో నాకు కూడా సడన్ ప్రోగ్రామ్ అది. వాస్తవంగా మీరు అన్న మాట ఏంటంటే వారు నాకు పూర్తి ఈ విధంగా మీరు అన్నట్లు చెప్పలేదు. నేను వారికి శుభాకాంక్షలు తెలిపే సందర్భంలో వస్తున్నా అనే మాట మాత్రం చెప్పింది, కానీ ఈ విధంగా పార్టీ ఆఫీస్కి వస్తున్నా ప్రెస్ ఇవన్నీ కూడా నాకు చెప్పలేదు. ఇది ఏమన్నా అటువంటి నేను దాంట్లో ఏమన్నా వారిని నెగ్లిజెన్స్ చేసినటువంటి సందర్భం అంటే మేము డిస్కషన్ చేసుకుంటాం. మళ్ళీ దాన్ని రాబోయే రోజులలో పార్టీకి ఏదైతే ఉపయోగపడుతుందో ఆ విధంగా మా రిలేషన్స్ కొనసాగించే విధంగా నేను కూడా కృషి ఖచ్చితంగా చేస్తాను.
కానీ మొదటి నుంచి కూడా శ్రీనివాస్ రెడ్డి కొంత డీకే అరుణ వర్గం వైపే మొగ్గు చూపుతున్నాడు జిల్లా అధ్యక్షుని హోదాలో. ఏదైతే బీసీ వర్గంగా ఉన్న శాంతకుమార్ వర్గాన్ని కూడా పూర్తిగా దూరం పెట్టి వాళ్ళను ఆహ్వానించకపోవడం ఒకటి, అదేవిధంగా పార్టీ కార్యక్రమాలు ఏదైనప్పటికీ కూడా దూరం పెట్టడం అనేది కూడా కొంత చర్చ జరుగుతుంది దాని విషయంలో.
ఎప్పుడు కూడా అలాంటివి జరగలేదు. ఎందుకంటే పార్లమెంట్ ఎలక్షన్స్ అన్నప్పటి నుంచి కూడా ఇదే డిస్టర్బెన్స్ కూడా ఉంది. అదే శాంతి కుమార్ గారిని మీరు తెలుసో తెలియదో మీకు, ఈవెన్ ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు కూడా ఈవెన్ మిథున్ రెడ్డి నామినేషన్ వేసిన సందర్భం కూడా ఆయన రాకుంటే నేనే ఫోన్ చేసి పిలిచిన, అన్న మీరు గత భవిష్యత్తులో కాంటెస్ట్ చేయాలని మీ యొక్క అభిప్రాయం ఉంది, మీరు ఇటువంటి దానిలోకి రాకుంటే ఎట్లా అని చెప్పి అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇంకా అనేక ప్రోగ్రాంలో కూడా వారిని ఇన్వైట్ చేసిన, ఆ టైంలో కూడా ఎంపీ ఎలక్షన్ టైంలో కూడా చాలా సందర్భాల్లో నేను ఇన్వైట్ చేయడం జరిగింది. సరే, వాళ్ళకున్న అక్కడ ఉన్న పని ఒత్తిడితోటి వారు రాకపోవడం అనేది జరిగి ఉండొచ్చు. దాని తర్వాత కూడా నేను ప్రోగ్రామ్స్ జరిగింది లేదు, ప్రోగ్రామ్స్లలో వారు కూడా ఎక్కడ కూడా ఎక్కువ పార్టిసిపేట్ కాలేదు, ఎక్కడో రెండు ప్రోగ్రాంలోకి వచ్చిపోయినట్టున్నారు. నేను ఒక రెండు సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. ఏదన్నా ఉంటే మాట్లాడుకొని చర్చించుకొని మన యొక్క ప్రాబ్లమ్స్ ఏమన్నా కూడా సమన్వయంతో సాల్వ్ చేసుకుందాం. ఎందుకంటే క్యాడర్ వృద్ధి చెందుతుంది, ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క పార్టీ పైన వ్యతిరేకత ఎక్కువ వస్తుంది కాబట్టి రేపు మనమందరం ఒకటి ఉంటే కింది స్థాయిలో గెలవడానికి చాలా అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం అందరూ కూడా చేయాల్సిందిగా వారికి కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ డీకే అరుణమ్మ గారి వర్గం అనేది ఏం లేదు. డీకే అరుణమ్మ గారు ఎంపీగా ఉన్నారు కాబట్టి ఏ కార్యకర్త వచ్చినా కూడా ఒక ఎంపీ గారితో అనేక రకాల పనులు ఉంటాయి. అటువంటి పనులలో మనం పోవడం అనేది ఆనవాయితీ. ఈ యొక్క పార్టీ కార్యక్రమాల్లో ఈ ఆల్ ఆల్ ఇండియా ఉపాధ్యక్షురాలమే, ఎంపీ గారు ఇక్కడ, కాబట్టి అన్ని దానిలో సమన్వయంతో పనిచేస్తున్నాం తప్పిస్తే ఒకరిని దూరం పెట్టే ప్రయత్నం శ్రీనివాసరెడ్డి గారు ఎప్పుడు చేయలేదు, చేయరు కూడా.
కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏదైతే ఆరు గ్యారంటీలు కావచ్చు, అదేవిధంగా యూరియాకి సంబంధించిన ఇష్యూస్ కావచ్చు, మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్ అవుతుందని బీఆర్ఎస్ పార్టీ కొద్దిగా మైలేజ్ తీసుకొని కార్యక్రమాలు నిర్వహిస్తున్న నేపథ్యంలో రాష్ట్ర పార్టీ పిలిపించిన కార్యక్రమం బీజేపీ జిల్లా అధ్యక్షుని హోదాలో సొంతంగా నిర్ణయాలు తీసుకొని ఏదైతే ఇక్కడ రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు కానీ, అదేవిధంగా యూరియా విషయంలో కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వం పైన నెట్టేస్తున్న నేపథ్యంలో దాన్ని కోఆర్డినేషన్ చేసుకోవాలో కావచ్చు, ఆ పార్టీని కాపాడుకునే విషయంలో కావచ్చు, కార్యక్రమాలు చేయట్లేదు శ్రీనివాస్ రెడ్డి అనేది కూడా కొంత ఎందుకో గ్యాప్ వస్తుంది అనేది కూడా కొంత వాదన నడుస్తుంది.
కార్యక్రమాలు రాష్ట్ర పార్టీ ఇచ్చినటువంటి ప్రోగ్రామ్సే ఈ యొక్క వ్యతిరేక ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ ఆరు గ్యారంటీలు తర్వాత నాలుగు వందల యాభై హామీలు ఏవైతే ఉన్నాయో దానికి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేయాలని చెప్పి రాష్ట్ర పార్టీ పిలుపునివ్వడం, ఇక్కడ కూడా వారు పిలుపునిచ్చే కంటే ముందు నుంచి కూడా మనం మండల స్థాయిలో అనేక కార్యక్రమాలు రూపకల్పన జరిగింది. మండల స్థాయిలో పెద్ద పెద్ద మీటింగ్స్ కూడా పెట్టడం, దాంట్లో డిస్కషన్ చేయడం, ఎంఆర్ఓలకు మెమోరాండం ఇవ్వడం, మొన్నటికి మొన్న కూడా మొత్తం మండల స్థాయిలలో కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలపైన పాదయాత్రలు చేస్తూ వారికి మెమోరాండాలు ఇవ్వడం కూడా జరిగింది. అంటే ఈ విధంగా కొన్ని ఇష్యూస్ పైన ఎప్పుడైతే ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి ఎంపీ గారు ఉన్నారు, మిగతా క్యాడర్ కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు అన్యాయం జరిగేది ఏదున్నా కూడా ఖచ్చితంగా దాన్ని మేము టేకప్ చేస్తాం, రాబోయే రోజుల్లో కూడా ఇస్తాం. యూరియా పైన కూడా మేము స్పందించడం జరిగింది. కాకపోతే కార్యాచరణ రూపకల్పన జరగలేదు. కానీ ఎక్కడి వాళ్ళు ఎక్కడ వారిని ఏ విధంగా ఎందుకు రావట్లేదు, కేంద్రం కేంద్ర పార్టీ ఇస్తున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నప్పటికీ కూడా ఈ సమన్వయం లోపం కారణంగా అది సరైన దిశకు రాలేదు. కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా మన పార్టీ వాళ్ళని కూడా మేము ఖచ్చితంగా అడగడం కూడా జరిగింది. కాబట్టి సమన్వయంతో రాబోయే రోజులలో కూడా ప్రోగ్రామ్స్ మేము ఆ విధంగా ప్లాన్ చేసుకుంటాం,
భవిష్యత్తులో జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో డీకే అరుణమ్మ వర్గం కావచ్చు, అదేవిధంగా శాంతికుమార్ వర్గం కావచ్చు, ఇద్దరు ఒకటై జిల్లాలో కార్యక్రమాలు చేసే అవకాశాలు కనిపిస్తాయి.
ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు రాజకీయాల్లో మీకు తెలియంది ఏం లేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో పూర్తిగా దూరమైన వ్యక్తులు కూడా అదే పార్టీలో ఒక పార్టీలో ఉంటూ మళ్ళీ కళ్యాణ సమన్వయంతో పనిచేయడం జరుగుతుంది. కాబట్టి శాంతికుమార్ గారు ఈరోజు దాదాపుగా పదిహేను ఏళ్ళ నుంచి భారతీయ జనతా పార్టీలో ఉంటూ అనేక రకాల బాధ్యతలతో పనిచేస్తున్నారు. అరుణమ్మ గారు కూడా పూర్తిగా రాజకీయ ఫ్యామిలీస్ వాళ్ళ కాబట్టి ఎవరిని ఎక్కడ మనం దగ్గర తీసుకోవాలి, దూరం పెట్టాలనేది వారికి కూడా పూర్తి అవగాహన ఉంటుంది. కాబట్టి ఇద్దరు కూడా రాజకీయంగా నిష్ణాతులే కాబట్టి కొన్ని అపోహలు ఉన్నప్పటికీ కొంతమంది సృష్టిస్తున్నప్పటికీ కూడా ఏదో రకంగా రాజా కేంద్ర పార్టీ అయితేనేమి లేకుంటే రాష్ట్ర పార్టీ యొక్క సమన్వయంతో ఖచ్చితంగా కలిసిపోతారు, ఖచ్చితంగా కలిసి పనిచేస్తాం. ఆ విధమైనటువంటి కృషి జరుగుతుంది. ఎవరిని కూడా భారతీయ జనతా పార్టీ ఇప్పుడున్న దాంట్లో స్టేట్లో కానీ సెంట్రల్లో కానీ ఏ క్యాడర్ చిన్న బూత్ అధ్యక్షుని కానీ కూడా దూరం చేసుకునే ప్రయత్నం చేయడం లేదు. ఎవరున్నా కూడా మిగతా పార్టీలో కూడా ఎవరన్నా భారతీయ జనతా పార్టీ సానుభూతి పరులు ఉంటే కూడా వాళ్ళ దగ్గర చర్చించి భారతీయ జనతా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం తప్పిస్తే భారతీయ జనతా పార్టీలో నాయకులను ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ చేయొద్దని చెప్పి పార్టీ యొక్క ఆదేశాలు కాబట్టి ఆ విధంగానే మనం భవిష్యత్తులో కూడా నిర్ణయాలు ఉంటాయి.
Thank you. ఇది అయితే జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి చెప్తున్న మాట. ప్రధానంగా అయితే కొంత కోఆర్డినేషన్ తప్పింది, డీకే అరుణమ్మ వర్గం కావచ్చు, అదేవిధంగా శాంతికుమార్ వర్గం కావచ్చు, కొంత కార్యకర్తల్లో కోఆర్డినేషన్ తప్పి ఆ రోజు గొడవ జరిగింది. ఇది మొత్తం కూడా సద్దుమణుగుతుంది. రాష్ట్ర ఉపాధ్యక్షుని హోదాలో అదేవిధంగా జాతీయ ఉపాధ్యక్షురాలు ఎంపీ అయిన డీకే అరుణమ్మ ఇద్దరి కోఆర్డినేషన్తో కూడా జిల్లా బీజేపీ పార్టీని బలోపేతం దిశగా తీసుకెళ్తా అని చెప్పి కూడా జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి చెప్తున్నమాట. కెమెరా పర్సన్ కిరణ్తో శేఖర్ గౌడ్, GS MEDIA, Mahabubnagar జిల్లా. ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.